హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక విశేష అంశాన్ని మీతో పంచుకుంటానండి. మా సన్యాసుల్లో కూడా ఎవరికి ఎన్ని ఎంత విశాలమైన ఎన్ని ఎకరాల ఆశ్రమాలు ఉన్నాయి, అందులో ఎన్ని రూములు ఉన్నాయి, ఎంతమంది శిష్యులు ఉన్నారు, అందులో డబ్బున్న వాళ్ళందరూ, పొలిటీషియన్లందరూ, ఇలాంటి లెక్కలు ఉన్నాయండి. ఎవరో సంపాదించుకుంటున్నారు అంటే ఈర్ష్య అసూయలు కూడా ఉన్నాయండి. ఇప్పటి వరకు నేను పెద్దగా ఈర్ష్యకి గురవ్వలేదు, ఎందుకంటే నాకేమీ లేదు కూడాను, ఉన్నది ఒక రేకుల షెడ్డే. అంతకుముందు ఒక ఆశ్రమంలో ఉన్న అది నాది కాదు, అది అందరికీ తెలుసు. ఇటీవల యూట్యూబ్లో నాకేవో చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి, తొక్కలోది నేను లక్ష రూపాయలు కూడా కళ్ళ చూడలేదండి, కానీ అనేసుకుంటారు చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి అని అనుకొని నా మీద ఎంత ఈర్ష్యతో అంటే ఇక విమర్శలు, సన్యాసి రాజకీయాలు మాట్లాడొచ్చునా? దీన్ని విశేషంగా నేను వివరించేటందుకు, చర్చించేటందుకు ఈ వీడియో చేస్తున్నాను. మనకి పెద్దలు పురుషార్థాలుగా ఏవిచ్చారండి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. మోక్షం చివర్లోది. స్వకీయ ముక్తి కంటే కూడాను సమాజంలో ధర్మాన్ని నిలబెట్టడం, ధర్మాన్ని ప్రచారించడం, ఆచరించి మరీ ప్రచారించడం ప్రతి మనిషికి స్వధర్మం, సన్యాసికి మరింత ధర్మం. స్వకీయ ముక్తి, నాకు ముక్తి అని ముక్కు మూసుకొని ధ్యానంలో కూర్చోవడం, నాకు కడుపు నిండెంత ఉంది కదా అని పక్కవాడికి బిచ్చం కూడా పెట్టని లోభి ఎంత పాపాత్ముడో వీడు కూడా అంతే పాపాత్ముడు. తనకి ధర్మం తెలిసి, తనకు ఆత్మానుభవము తెలిసి, ఆత్మతృప్తితో ఉండి సమాజం కునారిల్లుతూ ఉంటే, అందులో ధర్మం అన్నది నశిస్తూ ఉంటే, మరెవ్వరికీ ఆధ్యాత్మిక సాధన చేసేటంత సావకాశం కూడా లేనంతగా బ్రతుకు మొత్తం వేగంతో నిండి కడుపు నింపుకోవడానికే ఇరవై నాలుగు ఇంటూ ఏడు నడుస్తూ ఉన్నప్పుడు చూస్తూ ఊరుకోవడం, కడుపు నిండిన వాడు ఆకలిగొన్న వాడిని చూస్తూ గమ్మున ఉండడం అంత పాపం. తన దగ్గర ఉన్నది ధర్మం చేయకపోతే, దానం చేయకపోతే, అలాగే ఆత్మజ్ఞానం తెలిసిన వాడు ఆ సాధన కనీసం కొన్ని తెలిసే సాధన ప్యారలల్గా చేస్తూనైనా సరే ధర్మాన్ని ప్రచారించకపోతే అంతే పాపం. ముక్తి పొందాక కూడా, ముక్తి అంటే అదేదో లోకల్లో రెక్కల విమానాలు ఎక్కిపోవడం కాదండి, గరుత్మంతుడి మీద ఎక్కిపోవడం కూడా కాదు. అది మహా అయితే వైకుంఠం, అమెరికాకు పోయినట్టే వై వై దీనికి వైకుంఠానికి పోయినా అమెరికాలో తోటి వాళ్ళంతా పాప పాపులు కూడా ఉంటారు, వైకుంఠంలో విష్ణు భక్తులు మాత్రమే ఉంటారు, పాపాత్ములు ఉండరు, అంతే తేడా. కానీ వైకుంఠము, బ్రహ్మలోకము, కైలాసము కూడాను.